దయచేసి నాకు ఒకటే పెట్టేకి రావద్దండి అబ్బా.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి పుట్టిన పుట్టిన సందర్భంగా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలంతా బ్లడ్ డొనేషన్ చేస్తా ఉన్నారు. ఏడిపి బ్లడ్ బ్యాంక్ కి డొనేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం ఇది. ఎందుకంటే ఈ బ్లడ్ ఈరోజు అందరికి ఉపయోగపడుతుంది. ఏదున్నా ఇలాంటి మంచి కార్యక్రమాలు కూడా అందరూ పాల్గొని బ్లడ్ దానం చేయండి అని చెప్పేసి మనం కోరుతా ఉన్నాను. చాలా మంది భయపడతా ఉంటారు బ్లడ్ ఇస్తే ఏమైనా అవుతుంది అని చెప్పేసి. ఏ విధంగా కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే చాలా మంది ఇస్తేనే మంచిది, ఇస్తేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, ఏ విధంగా కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేదు అని చెప్పేసి చాలా మంది చాలా డాక్టర్లు కూడా చెప్పడం జరిగింది. మన పక్కనే డాక్టర్ ఉన్నారు, డాక్టర్ గారు కూడా చెప్తాడు, ఈ బ్లడ్ ఇచ్చినంత మాత్రాన మనకి ఏదో బ్లడ్ అయిపోతుంది అనుకున్న పరిస్థితి లే. ఎందుకంటే బ్లడ్ మనలో ఇంప్రూవ్మెంట్ అవుతా ఉంటుంది కాబట్టి ఎలాంటి సమస్య లేకుండా ఈరోజు బ్లడ్ ఇచ్చినా మీరు దాతలు అవుతారని చెప్పేసి కూడా చెప్పడం లేదు. ఎందుకంటే మీ బ్లడ్ ద్వారా చాలా మందికి ఉపయోగపడుతుంది కాబట్టి ఈరోజు ఎంతో సంతోషంగా జగన్మోహన్ రెడ్డి బర్త్డే రోజున ఈ కార్యక్రమాన్ని మీరు ఇస్తున్నందుకు కూడా ప్రత్యేకంగా మా వాళ్ళకంతా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రెండు నిమిషాలు డాక్టర్ గారు కూడా ఉన్నారు కాబట్టి డాక్టర్ విషయాలు చెప్తాడు, వినాలని చెప్పి నేను కోరుతాను.
మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఆదోని నియోజకవర్గంలోని సాయిప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతా ఉంది. అందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి ఈరోజు వారు ప్రాణదాతలు కావాలనేటువంటి ఉద్దేశంతో, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి ఆరోగ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మా ఆదోనిలో బ్లడ్ బ్యాంక్ కు ఈరోజు నా బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతా ఉంది. అంటే ఏడీబీ వారికి ఈ సందర్భంగా ప్రతి ఒక్క అవసరము, ముఖ్యంగా బ్లడ్ తో కూడినటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు, అలాగే యాక్సిడెంట్ కేసెస్ కు ఈరోజు ఈ బ్లడ్ గ్రూప్ అనేటువంటిది చాలా అవసరము. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు రక్తదానం చేయడం జరుగుతా ఉంది. అలాగే అనేక సామాజిక కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతా ఉంది. ఈ రోజు ముఖ్యంగా మా ఆదోనిలో ప్రతి కార్యకర్తలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అత్యుత్సాహ అత్యుత్సాహంతో జగన్మోహన్ రెడ్డి గారి వేడుకలు జరుపుకోవడం జరిగింది. నిజంగా ఇక్కడ రక్తం ఇస్తున్నటువంటి ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాం.